హలో వ్యూవర్స్, విద్య నిజంగానే అవసరమా? ఒక్కసారి ఈ వీడియో చూడండి. గూఢ గుప్తమగు విత్తము రూపము పూరుశాలికిన్ విద్య యశస్సు విద్య భోగకరి విద్య గురుండు విదేశ బంధుడన్ విద్య విశిష్ట దైవతము విద్యకు సాటి ధనంబు లేదిలన్ విద్య నృపాల పూజితము విద్య నెరుంగని వాడు మర్త్యుడే. హాహా, ఎంత బాగుంది కదా ఈ పద్యము వింటుంటే. నాకు చిన్నప్పుడు మా తెలుగు టీచర్ నేర్పించారు ఈ పద్యం. ఈ పద్యం నేర్చుకున్నప్పుడు ఎప్పుడు కూడా మన జీవితంలో, అంటే నా జీవితంలో నేను ఎప్పుడు చదువు అనేది పక్కన పెట్టకూడదు అని నేను చాలా గట్టిగా అనుకున్నా ఈ పద్యం విన్న తర్వాత అనమాట. సో విద్య ఎంత గొప్పది అంటే విద్య మనకి కీర్తి తెచ్చిపెడుతుంది. విద్య మనలో దాగి ఉన్న చాలా అందం అన్నమాట. విద్య మనకి అందాన్ని చేకూరుస్తుంది. విద్యకు సాటి ధనం లేదు. విద్య ఒక గ్రేట్ దైవత్వం. విద్య చాలా గొప్ప దైవత్వం. విద్యకు ఏ రాజు సాటి రాడు. విద్యను ఎరుంగని వాడు మర్త్యుడే. కాబట్టి ఎవరైనా కూడా చదువుకుంటుంటే వాళ్ళని డిస్టర్బ్ చేయకండి. అమ్మాయికి చదువు ఎందుకు, అబ్బాయికి చదువు ఎందుకు అన్నట్టు, మనకేంటి ఆస్తులు లేవా అన్నట్టు అనకండి. ఎందుకంటే విద్య కంటే మించిన ఆస్తి ఏది లేదు. విద్యని ఎవరు దోచుకొని పోలేరు కదా. కాబట్టి ఎవరైనా సరే బాగా చదువుకుంటాము, చదువుకోవాలి అని అనుకున్న వాళ్ళని ఎప్పుడు అడ్డు చెప్పకండి. ఎంకరేజ్ చేయండి వీలైతే, కానీ డిస్కరేజ్ మాత్రం చేయకండి. విద్య కంటే గొప్పది ఏది లేదు. విద్య దైవంతో సమానం.